అఫ్కోర్స్ ఇక వాణిశ్రీ గురించి చెప్పనక్కర్లేదు, మంచి ఆర్టిస్ట్.
హ్మ్.
ఓ కొన్ని క్యారెక్టర్లు తను తప్పితే ఎవరూ చేయలేను అన్నంత లెవెల్లో చేసింది.
అదే.
అందుకని తను
అంటే సాధారణంగా ఆర్టిస్టుల మధ్యలో పోటీ ఉంటుంది.
అదంతా లేదు, మా యొక్క ఏం లేదు.
ఈర్ష్య, ద్వేషాలు ఉంటాయి. కొంత అసూయ ఉంటుంది.
మేము ఇప్పుడు ఏమండి ఆవిడ వచ్చిందో ఇద్దరు యాక్ట్ చేశాం కదా, ఏముంది ఏంది, తన పౌరుషం తంది, నాది నాది, ఇద్దరం చక్కగా పిక్చర్ కూడా బాగా ఆదరించారు కదా.
హ్మ్. అదే. <chuckles> హ్మ్. హ్మ్. అవును. మంచి హిట్ కదా అది. టైటిల్ కూడా టైటిలే అట్రాక్టివ్‌గా ఉంటదసలు. ఏవండీ ఆవిడొచ్చిందంటే టైటిల్.
అది నేనే ఆయనకి ఇలా గుండీలు, ఆ రోజుల్లో మగవాళ్ళకి ఆడవాళ్ళు ఇలా గుండీలు పెట్టేవాళ్ళు, ఇప్పుడేం లేదు.
అవును. అదే.
అది పెడుతూ చూస్తుంది, ఏమండి ఆవిడ వచ్చిందండి మెల్లిగా చెప్తుంది.
అదే.
అదే టైటిల్ అయిపోయింది.
అవును. చూస్తూ ఉంటారా సినిమాలేమన్నా ఇంట్లో? అస్సలు.
నో వే, అసలు నాకు అంతా కంప్లీట్ వదిలేసాను, ఓన్లీ స్పిరిచువల్ లైన్లో అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
అంటే ఫ్రెండ్స్ వాళ్ళంతా, ఇప్పుడు జానకి ఉంది, వారానికి 2-3 సార్లు పిలుస్తుంది.
హుహు. హ్మ్.
అలా సీనియర్స్ కొంతమంది, అందరూ కూడా కాదు, ఎవరో ఒకళ్ళు
ఓకే. హుహు. అదే. అదే. జానకమ్మ గారితో మీకు బాగా రాపో ఉంటుంది.
బాగా జానకి, తర్వాత రాజశ్రీ బాగుంటుంది.
హ్మ్. హుహు.
చచ్చు అని తమిళ యాక్ట్రెస్, తెలుగులో కూడా యాక్ట్ చేసింది, చాలా మంచిది, తను బాగా ఇదిగా ఉంటుంది.
అవును. అవునవును. హుహు. ఓకే.
ఇలా కొంచెం సెలెక్టివ్గా.
హ్మ్.